రాష్ట్రంలో కాషాయ పార్టీ అధ్యక్షుడి నియామకంపై సస్పెన్స్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇదిగో అదిగో అంటూ క్యాడర్ను రాష్ట్ర అధినాయకత్వం మభ్యపెడుతూ వస్తుంది. పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా ముందుగా గత డిసెంబర్, ఆ తర్వాత ఈ ఏడాది సంక్రాంతి పండుగ వరకు స్టేట్ బీజేపీకి కొత్త చీఫ్ వస్తారని జోరుగా ప్రచారం జరిగినా కేంద్రంలోని బీజేపీ అధిష్టానం నుంచి స్పష్టత రాలేదు. తాజాగా స్థానిక ఎన్నికల వరకు కొత్త అధ్యక్షుడి నియామకం ఉంటుందని మరోసారి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించారు. ప్రస్తుతం ఈ విషయం తీవ్ర చర్చనీయాంశంగా మారింది తెలంగాణలో. పార్టీకి పూర్తి స్థాయిలో అధ్యక్షుడు లేకపోవడం, ఇప్పుడున్న అధ్యక్షుడు అటు కేంద్ర మంత్రిగా ఇటు స్టేట్ చీఫ్గా రెండింటి బాధ్యతలు చూస్తుండడంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టాల్సిన చాలా కార్యక్రమాలు నిలిచిపోయాయి. అంతకు పూర్తి స్థాయి అధ్యక్షుడు లేకపోవడమే కారణమని కాషాయ శ్రేణులు భావిస్తున్నారు. రాష్ట్రంలో బీజేపీకి కొత్త అధ్యక్షుడు రాకపోవడంతో ఇప్పుడున్న మండలాలు, దాదాపు 30% జిల్లాల అధ్యక్షుల నియామక ప్రక్రియ నిలిచిపోయింది. దీంతో చేసేదేమీ లేక ఏకాభిప్రాయ సాధన అంటూ స్టేట్ లీడర్లు కాలం వెలదీస్తున్నారు. ప్రస్తుతం ప్రకటించిన జిల్లా అధ్యక్షులపైనే క్యాడర్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. పార్టీ శ్రేణుల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కాగా 20 నెలల నుంచి తాత్కాలిక చీఫ్గా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కొనసాగుతున్నారు. మరో 2 వారాల్లో నూతన అధ్యక్షుడు వస్తాడని ఆయనే ప్రకటించారు. దీంతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకం ఇప్పట్లో జరగడం కష్టమని తెలుస్తోంది. అధ్యక్షుడి ప్రకటనలో నిర్ణయం పలుమార్లు వాయిదా పడటం వెనుక బీజేపీ అధిష్టానం బిజీగా ఉందా, ఏకాభిప్రాయం కుదరలేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు అధ్యక్షుడి ప్రకటన అనేది ప్రశ్నార్థకంగానే మిగిలిందని పార్టీ శ్రేణులు మండిపడుతున్నారు. 2023 జూలై 4న రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి నియమితులయ్యారు. బీజేపీలో సాధారణంగా ఒక వ్యక్తి ఒకే పదవి అనే నిబంధన ఉంది. కానీ 2023 మార్చి చివరిలో బండి సంజయ్ పదవీకాలం ముగియటం అనంతరం ఆయన్ను మరలా కొనసాగించాలా, వేరే వ్యక్తులను నియమించాలా అనే అంశంపై ఏకాభిప్రాయం కుదరలేదు. ఇప్పుడున్న 8 మంది ఎంపీల్లో ఇద్దరి పేర్లను అధిష్టానం సీరియస్గా పరిశీలించింది. కానీ వారికి ఆర్ఎస్ఎస్ నుంచి క్లియరెన్స్ రాలేదని తెలుస్తోంది. ఈ క్రమంలో ఓవైపు అసెంబ్లీ ఎన్నికలు ముంచుకొస్తున్నాయని తెలిసి పార్టీ విధేయుడైన భావించి కిషన్ రెడ్డికే తాత్కాలికంగా బీజేపీ స్టేట్ చీఫ్ పోస్ట్ ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రానికి కొత్త బీజేపీ అధ్యక్షుడు వస్తాడని, అప్పటి వరకు వేచి చూడాలని ఆయన్ను బీజేపీ అధినాయకత్వం ఆదేశించింది. కానీ అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఈలోపు లోక్సభ ఎన్నికలు ముగిసి వాటి ఫలితాలు వెలువడి 8 నెలలు కావస్తున్నా పూర్తి స్థాయిలో స్టేట్ చీఫ్ నియామకం మాత్రం కాలేదు. పార్టీ సభ్యత్వం, బూత్, గ్రామ కమిటీల ఏర్పాటు దాదాపు పూర్తయింది. కానీ మండల కమిటీలు ఇంకా పూర్తి స్థాయిలో వేయలేదు. అక్కడ సైతం ఏకాభిప్రాయం కుదరకపోవటం, వారిని కూర్చోబెట్టి మాట్లాడే నేతలు లేకపోవటం వల్లే కమిటీలు పూర్తి కాలేదు. ఒకవైపు ప్రతిపక్ష పాత్రలో బీఆర్ఎస్ Congress పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నది. ప్రతి అంశాన్ని ప్రభుత్వానికి విమర్శిస్తూ ప్రజలకు భరోసానిస్తూ బలమైన ప్రతిపక్షంగా ఎదిగేందుకు అవకాశం ఉన్నా అధిష్టానం అలా చేయడం లేదని, ప్రతి అంశానికి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రజలకు భరోసానిస్తూ బలమైన ప్రతిపక్షంగా ఎదిగేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తోంది. మరోవైపు బీజేపీకి అవకాశం ఉన్నా అధిష్టానం అలా చేయడం లేదనే నిరుత్సాహంతోనే కమలం క్యాడర్ ఉన్నట్టు సమాచారం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తాజాగా ఆదివారం మాట్లాడుతూ KCR 10 ఏళ్ల పాలనలో ప్రజలకు విసుగొస్తే Congress ఏడాది పాలనలోనే జనాల్లో వ్యతిరేకత పెరిగిందని ఆయన చెప్పుకొచ్చారు. కానీ ప్రభుత్వ వైఫల్యాలపై బీజేపీ క్యాడర్, పార్టీ నేతలు ఆందోళనలు, నిరసనలు, నిలదీతలు చేయడంలో ఎందుకు విఫలమయ్యారని రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతోంది. కిషన్ రెడ్డి ఓవైపు కేంద్ర మంత్రిగా దేశం మొత్తం చూసుకోవాలి, మరోవైపు స్టేట్ చీఫ్ బాధ్యతలను కూడా చూసుకోవాలి. అందుకే పూర్తి స్థాయిలో పార్టీకి సమయం కేటాయించలేకపోతున్నారని కొందరి వాదన. పార్టీకి సంబంధించిన కార్యక్రమాలను కొత్తగా వచ్చే అధ్యక్షుడు చూసుకుంటాడులే అన్న ధోరణి కూడా పార్టీ శ్రేణులు నిరుత్సాహానికి గురిచేస్తోంది. సంస్థాగతంగా రాష్ట్రాన్ని 38 జిల్లాలుగా విభజించారు. ఇందులో 23 జిల్లాలకు మాత్రమే జిల్లా అధ్యక్షుల నియామకం జరిగింది. వీటి నియామకంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు, గ్రూపులు ఆధిపత్యం కారణంగా జాప్యం జరుగుతూ వస్తోంది. అందుకే ప్రస్తుతం నియామకమైన జిల్లా అధ్యక్షులకు వ్యతిరేకంగా ధర్నాలు చేసే పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీనియర్ నేతలు ఎవరికి వారు ఆధిపత్యం కోసం వెంపర్లాడుతున్నారు. అయితే కొత్త అధ్యక్షుడి నియామకం ఆలస్యం కావడంతో ఎవరికి వారు తమ నియోజకవర్గాలకే పరిమితం అవుతున్నారు. దీంతో సంస్థాగత వ్యవహారాలు ముగిసే వరకు పార్టీ పరంగా ఎటువంటి ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు చేపట్టొద్దని నిర్ణయానికి వచ్చినట్లు కిషన్ రెడ్డి చెబుతున్నారు. కొత్త అధ్యక్షుడు వచ్చాక కార్యకలాపాలు కొనసాగుతాయని స్పష్టం చేశారు.